నమస్తే పెద్ద, నమస్తే నమస్తే
ప్రపంచమంతా పడుకున్న తర్వాత ఆయన లేస్తాడు. ఆయన రాత్రి ఉదయించే సూర్యుడు. అర్ధ
నమస్తే పెద్ద, బాగున్నావా?
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
చూసినా నిన్ను, నేను చూసినా. సార్ నమస్తే పెద్ద, బాగున్నావు కదా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏ నమస్తే, బాగున్నావా? బాగున్నానా బాగున్నానా?
అక్కడ ఎవరు లేరు కదా సార్.
మా అన్నయ్యకి మాత్రమే కనిపిస్తాడు.
మనకెందుకు కనపడ్డు?
మనకు పిచ్చిలేదు కాబట్టి.
నమస్తే పెద్ద, ఇట్లా బాగున్నావా? ఏ గొర్రెలు వేసినావా? బా తీసుకుంటివా? ఇట్లా బాగున్నావా? ఏ గొర్రెలు వేసినావా? బా తీసుకుంటివా? నమస్తే నా బా పెద్దప్ప, బాగున్నావా? దేవు నమస్తే నమస్తే పెద్దదేవు. మేకలు వేసినావా? మేకలు వేసినావా? మనమేనా కొనుక్కుంటివా? అవునా? పోయిస్తా పోయిస్తా. నమస్తే, బాగున్నావా?
బాగానే బాగా
నమస్తే, బాగున్నావా?
బాగానే బాగా
ఏ పెద్దదేవు నమస్తే, బాగున్నావా?
బాగుంది.
ఏ ఇంత ప్రశాంతంగా కూర్చున్నావు?
అయిపా ఎక్స్పీరియన్స్ పెద్ద వస్తానంటే
లెక్క చిన్న
గంగావల్ల
సర్లే పోయిస్తా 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 బాయ్. ఏనా బాగున్నావా? వేసినావా పుట్టేన్లా?
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఏ బాబా బాగున్నావా? బాగున్నా బాగున్నా.